రేపు ఆదివారం ద్వాదశి అద్భుతమైన రోజు. రాత్రికి గ్యాస్ పొయ్యి కింద ఈ ఆకును పెట్టండి చాలు, తెల్లవారేసరికి నోట్ల కట్టలు వచ్చి పడతాయి. రాత్రికి రాత్రే మీరు కుబేరులైపోతారు. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. కోట్లు సంపాదించిన మీ సొంతం అవుతుంది. ఆదివారం రోజు గ్యాస్ పొయ్యి కింద ఎవరైతే ఈ ఆకును పెడతారో వారికి చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో రాజయోగం పడుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఆదివారం రోజు దిన వచ్చిన సమస్యలు వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈ పరిహారం చేసుకుంటే త్వరలోనే ఆ సమస్యలన్నీ కూడా పోతాయి. సమస్యలు అంటే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, రావాల్సిన ధనం రాకుండా ఆగిపోవటము, సంపాదన తగ్గిపోవటము, ఇవన్నీ కూడా ధన సమస్యలే. ఇలాంటి ధన ధన సమస్యల నుండి బయటపడాలి అంటే ఆదివారం రోజు గ్యాస్ పొయ్యి కింద ఈ ఆకును పెట్టండి. అలా పెట్టడం వలన రాత్రికి రాత్రే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది, కుబేరులుగా మార్చేస్తుంది. అమ్మవారే కావలసినంత సంపదను ఇస్తారు. గ్యాస్ పొయ్యి అనేది లక్ష్మీదేవి స్వరూపం. గ్యాస్ పొయ్యి విషయంలో తప్పక కొన్ని నియమాలను పాటించాలి. గ్యాస్ పొయ్యిని ఎప్పుడు నీట్గా ఉంచుకోవాలి. పొయ్యి మీద పాలు ఒలికిన, కూర ఒలికిన, అన్నం ఒలికిన, ఇలా ఏం ఒలికినా వెంటనే తుడిచివేయాలి. గ్యాస్ పొయ్యి మురికిగా ఉన్నా, గ్యాస్ పొయ్యి మీద పాలు, అన్నము, కూరల మరకలు ఉన్న లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలబడదు. అలాగే ఉదయం పూట పాచి ముఖంతో గ్యాస్ పొయ్యిని తాకకూడదు. బ్రష్ చేసుకొని కాళ్ళు చేతులు కడుక్కొని అప్పుడు గ్యాస్ పొయ్యి దగ్గరికి వెళ్ళాలి. వంట చేసే ముందు గ్యాస్ పొయ్యికి పసుపు మరియు కుంకుమతో బొట్లు పెడితే చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గ్యాస్ పొయ్యి విషయంలో ఈ నియమాలు పాటిస్తూ ఆదివారం రోజు గ్యాస్ పొయ్యి కింద ఒక ఆకును పెడితే రాత్రికి రాత్రే మీరు కుబేరులుగా మారిపోతారని సిద్ధశాస్త్రం చెప్తుంది. మరి గ్యాస్ పొయ్యి కింద ఏం పెట్టాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన పెద్దలకు శ్రాద్ధకర్మలు చేయకపోతే ఏం జరుగుతుందో తెలిపే గరుడ పురాణంలోని పవిత్ర కథను విందాం. కృతయుగంలో వంగదేశంలో బభ్రువాహనుడని ఒక రాజు ఉండేవాడు. అతను సాగరమే నలుగురు వైపులా హద్దుగా తన రాజ్యాన్ని సామర్థ్యంతో రక్షించుకుంటూ ధర్మానుసారంగా రాజ్య పరిపాలన చేస్తూ ఉండేవాడు. ఆయన తన జీవన కాలంలో భూమినంతటినీ భోగించి రక్షించాడు. ఎప్పుడు ఓటమి పాలు కాలేదు, ఆపదల పాలు రాజ్యాన్ని చేయలేదు. అతని ప్రజలైనాడు చొర భయాన్ని కానీ దుష్టజనుల ద్వారా కలుగు ఉపద్రవాన్ని కానీ రుచి చూడలేదు. అతని రాజ్యంలో పాపులు లేరు, రోగాలు లేవు, రోగ భయాలు లేవు. ఆ ప్రజలందరికీ తమ ధర్మంపై భక్తి శ్రద్ధలేగాక అనురక్తి కూడా ఉండేది.
ఆ బభ్రువాహన మహారాజు ఒక వంద మంది అశ్వారూఢులైన మిత్రులతో, సైనికులతో కలిసి తన పంచ కళ్యాణిపై వేటకు బయలుదేరాడు. వారంతా ఒక దట్టమైన అడవిలో ప్రవేశించారు. యోధుల సింహనాదాలతో, శంఖధ్వనులతో, దుందుభుల చప్పట్లతో అడవంతా కూడా మారుమోగసాగింది. సైనికులకు అవి నలువైపుల నుండి తమ రాజుకి కీర్తిని గానం చేస్తున్నట్టుగా వినిపించి మరింత ఉత్సాహంగా, ఉల్లాసంగా ముందుకు పోసాగాడు. అది చాలా పెద్ద అడవి. జనమంతే లేరు కానీ అన్ని రకాల చెట్లు, చేమలు, లతలు, దువ్వులు, అలాగే అన్ని రకాల హింసాత్మకమైన జంతువులు, సాధు జంతువులు సమూహాలు అందులో ఉన్నాయి. అన్ని రకాల జంతువులను వేటాడుతూ వేటుకొక జంతువును కూల్చివేస్తూ ఆ రాజు ఒక లేడిపై బాణం వేశాడు. ఆ లేడి దెబ్బతిని కూడా దైవాంశాన శరవేగంతో పరుగు తీసింది. రాజు అన్నీ మరిచి వేట నమ్మకంలో పడి దానిని వేటాడుతూ వాయువేగంతో ప్రయాణించసాగాడు. పరివారానికి దూరం అయిపోయాడు. అలా ఒంటరిగా అత్యధిక దూరం పోయి ఆ అడవిని దాటి మరొక ఘోర అడవిలో ప్రవేశించాడు. లేడీ చిక్కాక గాని ఆయనకు పరివారము, ఆకలి దప్పికలు గుర్తుకు రాలేదు. పరివారం బాధ పెద్దగా ఆ అసహాయ సూర్యుడికి లేదు గాని అలవి మీరిన ఆకలి, తట్టుకోలేనంత దప్పిక ఆయనను మిక్కిలి బాధించసాగింది. ఇక ఆయన నీటి కోసం వేటడం మొదలుపెట్టాడు. భగవంతుడి దయవల్ల ఆయనకు అచిరకాలంలోనే హంసల, సారస పక్షుల సవ్వడి వినిపించింది. చురుకైన వాడు కాబట్టి వెంటనే ఆ దిశలో కదిలి ఒక దివ్యమైన సరోవరాన్ని కనుగొని ముందు హాయిగా స్నానం చేసి తర్వాత నీళ్ళ కమలాల ఎర్ర కలువల పుప్పుడులతో సుగంధీలమైన చురుకైన వాడి కటి వెంటనే ఆ దిశలో కదిలి ఒక దివ్యమైన సరోవరాన్ని కనుగొని ముందు హాయిగా స్నానం చేసి తర్వాత నీల కమలాల ఎర్ర కలువల పిప్పుడులతో సుగంధితమై సురుచికరమైన శీతల పానీయాన్ని సేవించగానే దాహంతో పాటు ఆకలి కూడా మాయమైపోయింది. ఇక ఏ దారి పట్టకుండా అక్కడే ఉన్న ఒక పెద్ద చెట్టు నీడలో కూర్చొని తన పరివారం కోసం ఎదురుచూడసాగాడు. గుర్రం కూడా దాహం తీర్చుకొని ఆయన వెనకాల నిలబడి పచ్చిక మేయసాగింది. రాజుగారు వస్త్రాన్ని పరుచుకొని డాలును తల కింద పెట్టుకొని విశ్రమించాడు. రాజుగారి కనులింకా పూర్తిగా మూతబడకముందే వంద ప్రేతాలతో కలిసి అడవిని కలియతిరుగుతున్న ప్రేత వాహనుడు ఒక పేరు గలవాడు అక్కడికి వచ్చాడు. వారంతా నడుస్తున్న ఎముకల ప్రోగులాగా ఉన్నారు. ఎముకలపై బిగుతుగా దుప్పటి కప్పినట్టుగా చర్మమే ఉంది, మాంసం లేదు. వారు వచ్చిన అలికిడికి రాజు కన్నులు తెరిచి చూసి ఇంతవరకు ఎన్నడూ తాను చూసి ఎరగని భయానక దృశ్యాన్ని చూసినప్పటికీ ధైర్యాన్ని కోల్పోక చివ్వున లేచి ధనుర్బాణములు అందుకొని వింటికి బాణాన్ని మెరుపు మేఘంతో సంధించి ప్రేత వాహనుడికి పురిపెట్టి నిలబడ్డాడు. అయినా ఆయనకు వారిని చంపే ఉద్దేశం లేదు కాబట్టి సౌమ్యంగానే ఇలా అడిగాడు. ఎవరు మీరు? ఎక్కడి నుండి వచ్చారు? మీకు ఈ వికృత శరీరాలు ఎలా ప్రాప్తించాయి అన్నాడు. అప్పుడు ప్రేతనాయకుడు, బో మీ దర్శన సామర్థ్యం మాత్రం చేత నాలో ప్రేత భావం నశించింది. ఇప్పుడు నాకు పరమగతి ప్రాప్తించబోతుంది. ఆహానుభావో, నాకంటే ధన్యులు లేరు అన్నాడు. ప్రేత నాయకుని మాటలు విని శాంతించి విల్లుములను కుదించి ఇలా అన్నాడు. ప్రభు వాహనుడు, ప్రేతమా, నాకేమీ అర్థం కావటం లేదు. ఈ వనం చూస్తే చాలా భయంకరంగా ఉంది. ఇక్కడేదో దివ్య సరోవరంలాగా కనిపించింది. ఇక్కడ విశ్రమిస్తే ఉరుముల పిడుగుల ధ్వనులు వినిపిస్తూ ఉన్నాయి. మెరుపులు కనిపిస్తున్నాయి. నానా రకాల శబ్దాలు, సౌమ్య జంతువుల కూతలు వినిపిస్తూ ఉన్నాయి. కానీ ఒక్కటి కూడా కనబడటం లేదు. ఇదంతా మీ ప్రభావం కావచ్చు. ఇంతకీ మీకు ఈ అవస్థ ఎలా దాపరించింది అని అడిగాడు. అప్పుడు ప్రేత నాయకుడు, మహారాజా, ప్రేతాలన్నీ ఒకప్పటి మానవులే. మేము చేసుకున్న పాపముల వల్లనే మాకు ఈ దుస్థితి ప్రాప్తించింది. ఏ మనిషికైతే అగ్ని సంస్కారం, శ్రాద్ధం, తర్పణం, గాత్రాలు సంపీడితకరము జరగవో వారు ప్రేతాలై తిరగవలసిందే. అంతేకాక మీరే కాక విశ్వాసఘాతకులు, తాగుబోతులు, బంగారం దొంగలు, అపమృత్యు వారబడినవారు, ఈర్ష్య ద్వేషాలు ఉన్నవారు, పాపాలకు తెలిసి తెలియని ప్రాయశ్చిత్తం చేసుకొని వారు, గురుపత్ని గమనులు, ఇలాంటి పరమ పాపాత్ములంతా ప్రేత రూపాన్ని ధరించి ఇక్కడ నివసిస్తున్నారు. కుతి తిండి నీర బహుదుర్లభం. అత్యధిక పీడితులు విశ్వంలో ఎవరయ్యా అంటే మేమే. అందుకే మేము మహారాజా, మేము ఎలాగో బ్రతికిపోయాను కానీ మీరు వీరందరికీ ఊర్ధ్వ దైవిక సంస్కారాలను చేయండి. ఎవరు లేని వారు అయిపోయినప్పుడు వారి అపరక్రియలను రాజే నిర్వహించడం శాస్త్రసమ్మతం. దీనివల్ల గొప్ప పుణ్యం వస్తుంది. మీకు పరలోకంలో సుఖస్థానం ఏర్పడుతుంది. ఈ ప్రేతాత్మలకు ప్రస్తుత దుఃఖ వినాశనమవుతుంది. రాజుకు ఈ పుణ్యం వలన ఈ లోకంలోనే కష్టాలు కూడా తొలగిపోతాయి. మహారాజా, ఈ లోకంలో ఎందరో ఉన్నారనుకుంటున్నాము కానీ ఎవరికి చివరికి ఎవరు పుత్రులు, భార్య ఎవరైనా మన స్వార్థం కొద్దీ మన చేత రావింపబడతారు. కాబట్టి కాబట్టి వారి స్వార్థం నెరవేరినంత కాలమే మనం గౌరవింపబడతాము. ఎవరి కర్మను వారే అనుభవించాలి. మనిషి పోయాక ధనం ఇంటి దగ్గరే వీడ్కోలిస్తుంది. బంధువులు శ్మశానం వద్ద వీడ్కోలు ఇస్తారు. శరీరం కాష్టంలో వీడ్కోలు సలుపుతుంది. విడిపోకుండా పరలోకానికి వచ్చేవి పాపపుణ్యాలే అని అన్నాడు. అప్పుడు మహారాజు జ్ఞాన సముపార్జనార్థమై ప్రేత నాయకుడి ఆత్మకథను అడగగా అతడు ఇలా చెప్పసాగాడు. కృపశ్రేష్ఠ, ప్రేతాన్ని కాకముందు నేనొక సంపన్న వైశ్యుడిని. నా పేరు దేవగుప్తుడు. మాది సర్వసంపదలకు, సుఖాలకు, ధర్మాలకు కూడా నిలయమైన విదిశా నగరం. నేను ధర్మ కార్యాలన్నింటినీ కూడా మిక్కిలి శ్రద్ధ సంపన్నం చేసుకునేవాడిని. నాచే నొసగబడిన హవ్యాలతో దేవతలు, కావ్యాలతో పితరులు సంతుష్టి నొందారు. నానా ప్రకారాల దానాలతో నేను బ్రాహ్మణులను బాగా సంతృప్తి పరిచినాను. నా ఆహార విహారాలు చాలా చక్కని దానాలతో నేను బ్రాహ్మణులను బాగా సంతృప్తి పరిచాను. నా ఆహార విహారాలు చాలా చక్కని క్రమశిక్షణతో సున్నితంగా ఉండేటివి. దీన హీన అనాథ బృందాలకు, వ్యక్తులకు అనేక ప్రకారాల సహా సహాయాన్ని అందించాను. కానీ దైవయోగమున అవన్నీ ఇప్పటిదాకా నిష్ఫలములైనాయి. నాకు సంతానం కానీ, బంధు బాంధవ్యాలు, మంచి మిత్రులు కానీ లేకపోయారు. కాబట్టి నాకు ఊర్ధ్వ దైహిక కర్మలు జరగలేదు. అందువలనే ఇలా ప్రేత రూపిణి అయి ఉండిపోయాను. మహారాజా, ఏకాదశహాలు, త్రిపాక్షికాలు, షణ్మిష్టికాలు, మానసిక శ్రాద్ధాలు, వార్షికము, ఇలా మొత్తము శ్రాద్ధం మొత్తం పదహారు. ఏ మృతకుడికైతే ఇవి చేయబడతాయో అతడు లేదా ఆమె మిగతా కార్యక్రమాలు, శ్రాద్ధాలు ఎన్ని చేసినా ప్రేత రూపంలోనే ఉండి పోవాల్సి వస్తుంది. కాబట్టి ఓ మహాత్మా, ఈ లోకంలో రాజు అన్ని వర్ణాల వారికి బంధువైతాడని శాస్త్రాలు చెప్పడం చేత మీరు శ్రాద్ధాల ద్వారా మమ్ముద్ధరించగలరు అని చెప్పి ప్రేత వాహనుడు గొప్ప మణిని తీసుకు రాజుకి ఇవ్వబోతూ, ఓ రాజా, ఇది బహు మూల్యము గల మణిరత్నము, మీరు నాపై దయతో దీన్ని గ్రహించి అంటూ ఉండగానే రాజు అతడిని ఆపి, మహాశయ, నేను క్షత్రియుడను, మహారాజుని, నా చెయ్యి చాచను, దానమును గ్రహించను, అయినా నీ పని చేసి పెడతాను, నీకేం కావాలో చెప్పు అన్నాడు. అప్పుడు ప్రేతవాహనుడు, మహారాజా, నాకు శ్రాద్ధకర్మలు జరగలేదు అన్నాడు. అప్పుడు రాజు ఇలా అన్నాడు, అవన్నీ నేను చేస్తాను కానీ నాకు ఇది చెప్పు, మా వాళ్ళల్లో ఎవరైనా ప్రేతదశలోనే ఉండిపోయారనే విషయం నాకెలా తెలుస్తుంది? ప్రేతాలకు ముక్తి కలగాలంటే ఏం చేయాలి అని అడిగాడు. అప్పుడు ప్రేతవాహనుడు, రాజా, మీ పూర్వీకులు ప్రేత దశలోనే ఉండిపోతే వారి ఆస్తులను కానీ కనీసం వంశ నామాంకిత ప్రతిష్టను కానీ అనుభవిస్తున్న వారికి సరైన కారణం లేకుండానే కొన్ని కష్టాలు వచ్చి పడతాయి. బుద్ధిమంతులైన పురుషులను కూడా లైంగిక పీడలు బాధిస్తూ ఉంటాయి. శాస్త్రోక్తంగా ఋతుకాలంలో సంభోగించిన సంతానం కలగదు. స్త్రీలలో నెల పొడవునా ఋతుక్రమ బాధలు కనిపిస్తూ ఉంటాయి. నైడి వయసులోనే బంధువులు, యవ్వనంలోనే పరిజనులు మృత్యువాత పడుతూ ఉంటారు. అకస్మాత్తుగా ఆదాయం పడిపోతుంది. అకారణంగా ప్రతిష్ట మసకబారిపోతుంది. ఉన్నట్టుండి ఇల్లు తగలబడిపోతుంది. గృహంలో నిత్య కలహాలు, మద్యపావాదాలు, రాజయక్షం వంటి రోగాలు నిండుగా కురవ తీరుతాయి. వ్యాపారం సలక్షణంగానే జరుగుతూ ఉన్న లాభాలు కనబడవు. వర్షాలు సకాలంలోనే పడినా పంటలు పండవు. ఉన్నట్టుండి సహధర్మచారిణి తిరగబడుతుంది. ఇలాంటి బాధలను బట్టి ప్రేతాత్మ ఉనికిని పోల్చుకోవచ్చును. అలాంటి సమస్యలున్నప్పుడు వెంటనే వృద్ధులతో చర్చించి గతించిన వారి పేర దానాలను చేయించి శ్రాద్ధ కర్మలు చేస్తే అచరికాలంలోనే పరిస్థితుల్లో మార్పు కనబడుతుంది అన్నాడు. అప్పుడు రాజు ప్రేత వాహనుడితో, సరే ఇక నేనేం చేయాలి అని అంటాడు. దాంతో ప్రేతవాహనుడు, రాజేంద్ర, మీకెలాగో అధికారం ఉంది కాబట్టి మీరే మా అందరికీ శ్రాద్ధాలను, ఊర్ధ్వ దైవిక క్రియలను చేయవచ్చు. లేదా కొంతమందికి అయ్యధికారాన్ని దారదత్తం చేసి చేయించవచ్చును. చివరిలో శ్రాద్ధం పెట్టి వృషోత్సర్గం చేయగానే మా ప్రేత రూపాలు నశించి మాకు ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి. ఈ సంస్కారాన్ని కార్తీక పూర్ణిమ లేదా ఆశ్వీజ మధ్య రేవతి నక్షత్రయుక్త తిథులలో లేదా మహాలయ పక్షంలో లేదా మహాలయ అమావాస్య రోజు చేయండి. శ్రేష్ఠులైన బ్రాహ్మణులను ఆహ్వానించి విద్యుక్తంగా అగ్ని స్థాపన చేయించి వేద మంత్రాలతో యథావిధిగా హోమం చేయాలి. వీలైనంత గొప్ప సంఖ్యలో బ్రాహ్మణులను ఆహ్వానించి వారికి భోజనం పెట్టాలి. మహారాజా, దీనికయ్యే ఖర్చును నీ ప్రజలపై కానీ నీపై కానీ రుద్దటం ధర్మసమ్మతం కాదు. పైగా నాకు ఈ రత్నంతో ఇక ఏ అవసరం ఉండదు అంటూ రాజుగారు పాదాలకు తలను ఆంచి నమస్కరించి ఆ మణిరత్నాన్ని కూడా ఆయన పాదాల వద్ద ఉంచి తన అనుచరులతో సహా ఆ అదృశ్యమయ్యాడు ప్రేతవాహనుడు. రాజు ఆ ధనం ద్వారానే ఆ ప్రేతాలన్నిటికీ అపరకార్యాలు నిర్వర్తించాడు. సంస్కారం సంపూర్ణం కాగానే ప్రేతాలన్నీ కూడా సువర్ణ దేహ దుశోభితాలై రాజుకు దర్శనమిచ్చి ప్రణవం చేసి ధనదేవదూతలతో కలిసి విష్క్రమించాయి. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉన్నారో, ధన సంపాదన పెరగాలని ఆశపడుతున్నారో వారు చక్కగా ఆదివారం రోజు రాత్రి పడుకునే ముందు ఒక రావి ఆకును తెచ్చుకోండి. ఎందుకంటే రావి ఆకుకు ధన సమస్యలను తొలగించే శక్తి ఉంటుంది. రావి ఆకుకు మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలిగే అతీత శక్తులు ఉన్నాయి గనక ముందు ఒక రావి ఆకును తీసుకోండి. మీకు రావి ఆకు దొరకకపోతే ఉమ్మెత్త ఆకు ఉంటుంది కదా, ఆ ఆకుతోనైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఉమ్మెత్త ఆకు కూడా ఈ మన జీవితంలో మార్చే శక్తి ఉంది గనక ముందు రావి ఆకును కానీ లేదా ఉమ్మెత్త ఆకును కానీ తెచ్చుకొని పసుపు నీటితో శుభ్రం చేయండి.
ప పగటిపూట తెచ్చి పక్కన పెట్టుకుని రాత్రి పడుకునే ముందు మళ్ళీ ఈ ఆకును తీసి ఆకు మీద ముందు ఒక అర స్పూన్ పసుపును వేయండి. ఎందుకంటే పసుపు లక్ష్మీదేవికి ఇష్టమైన పదార్థం. పసుపుకు నెగిటివ్ ఎనర్జీని తొలగించి ధనాన్ని ఆకర్షించే అద్భుత శక్తులు ఉన్నాయి కనుక పసుపు వేయండి. ఆ పసుపులో కొంచెం అంటే కొంచెం చిటికెడు ఆవాలు కూడా వేయండి. ఆవాలు కూడా అతీత శక్తులను కలిగి ఉంటాయి. ఆ తర్వాత రెండు లవంగాలను ఈ ఆకుపై వేయండి. లవంగాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. లవంగాలు, ఆవాలు, పసుపు ఇవన్నీ కూడా లక్ష్మీదేవిని ఆకర్షించే పదార్థాలు గనక వీటన్నిటిని కూడా ఆకులో వేసి తర్వాత ఆ ఆకును తీసుకొని వెళ్ళి మీ వంటగదిలో గ్యాస్ పొయ్యి కింద పెట్టండి. పెట్టే ముందు గ్యాస్ పొయ్యి కింద ముగ్గు వేసి పెడితే మంచిది. రాత్రి పడుకునే ముందు ఇలా గ్యాస్ పొయ్యి కింద ఆకుల ఎమ్మిని వేసి పెట్టడం వలన తప్పనిసరిగా మీకుండే ఎలాంటి ధన సమస్యలైనా సరిపోతాయి. తెల్లవారేసరికల్లా మీరు శుభవార్తలు వింటారు. ఇలా పెట్టిన ఆకును నలభై ఎనిమిది గంటల తర్వాత అంటే మంగళవారం రాత్రి కానీ లేదా బుధవారం పొద్దున్నే కానీ మురికి కాలువలో పడేస్తే సరిపోతుంది. కనుక మీరు కూడా ఆదివారం రోజు రాత్రి గ్యాస్ పొయ్యి కింద ఈ ఆకును పెట్టి సిరి సంపదలతో పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు రావాకు కానీ ఉమ్మెత్తాకు కానీ తెచ్చి పసుపు, లవంగాలు, ఆకు, ఆవాలు, పసుపు ఇవన్నీ కూడా లక్ష్మీదేవిని ఆకర్షించే పదార్థాలు గనక వీటన్నిటిని కూడా ఆకులో వేసి పరిహారం చేసుకోండి.